కాలి మెట్టెలకి గర్భసంచికి సంబంధం ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఎందుచేత అంటే శరీరంలో నాడీ వ్యవస్థ అనేటువంటిది చాలా కొన్ని వేల నాడులు శరీరంలో ఉన్నాయి. అక్యుపెంచర్ అని చూస్తాం మనం. ఈ ఫలానా చోట్ల నొక్కితే ఆయా అవయవాలన్నీ కూడా స్థిరమవుతాయని చెప్తుంటారు. అట్లాగా గర్భానికి కాలి వేలికి మనం బొటన వేలు పక్కన ఉన్నటువంటి వేలికి ఉన్నటువంటి నాడీ వ్యవస్థ ఏది ఉంటుందో గర్భానికి లింక్ అయి ఉంటుంది. అందుకే పెళ్లిలో చంద్రగ్రహానికి సంబంధించినటువంటి లోహం వెండి, వెండి చలవం చేస్తుంది కాబట్టి వేలికి పెడుతుంటారు. స్త్రీ శరీర నిర్మాణం అలాగుంటుంది, పురుష శరీర నిర్మాణం అలాగుంటుంది. మరి పురుషుని పెట్టరు. ఎందుచేత అంటే స్త్రీ గర్భం దాలుస్తుంది, గర్భంలో ఎక్కువ భాగం నీటితో ముడిపడి ఉంటుంది. ఈ నీరంతా కూడా చంద్రుని ఆధీనంలో ఉంటాయి. చంద్రగ్రహ సంబంధించినటువంటి లోహం వెండి కాబట్టి వెండితో చేసినటువంటి కొంత మోతాదు కలిగినటువంటి వెండితో చేసినటువంటి మెట్టెలు కాళ్ళకు పెట్టడం చేత ఈ గర్భస్థమైనటువంటి దోషాల నుంచి మనం రక్షింపబడతామనేటువంటి సద్భావన చేత మెట్టెలు పెడుతుంటాం పిల్లలు. ఎందుచేత పిల్లలు అంటే ఆ పెళ్లి తర్వాతనే గర్భధారణకి అవకాశం అయినటువంటి సమయం కనుక అప్పుడే మెట్టెలు పెడుతుంటాం.